హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఈరోజు మీకోసం సరికొత్త వ్లాగ్ అయితే తీసుకొచ్చానండి. చాలా పెద్దగా ఏం లేదు, చిన్నగా ఉంటుంది కాబట్టి మొత్తం స్కిప్ చేయకుండా చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే పెట్టేసేయండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మీకు ఆల్రెడీ అర్థమైపోయింది కదా, ఎల్లమ్మ దేవత అయితే కనబడుతుంది కదా. అవునండి, ఎల్లమ్మ గుడికి వెళ్ళాము. దీపావళి టైంలో మేమైతే తెలంగాణకు వెళ్ళామండి. తెలంగాణకు వెళ్ళి దుర్గమ్మ, ఎల్లమ్మ, మైసమ్మ, సమ్మక్క, సారక్క, వేములవాడ రాజన్న, కొండగట్టు అంజన్న, ధర్మపురి ఇలా అన్ని తీర్థయాత్రలు తిరిగాము. అన్ని దేవతలకైతే చేసుకున్నాము. కాకపోతే నాకు టైం లేకపోవడం వల్ల వీడియోస్ అయితే తీయడం కుదరలేదు. కాకపోతే ఒక ఈ చిన్న క్లిప్ ఇది కూడా వచ్చేసి ఆలయంలో ఉండే అతను మాకు ఈ వీడియో క్లిప్ అయితే తీసి పెట్టాడు కాబట్టి ఇది కాస్త మీతోటి షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అందుకోసమే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి. మేము దీపావళి టైంలో వెళ్ళేసరికి అక్కడ ఎల్లమ్మ జాతర జరుగుతుంది. అంటే కొత్త ఎల్లమ్మను ప్రతిష్టాపన చేస్తున్నారు. ఇప్పుడు మనం చూసేదైతే మా ఊర్లో పాత ఎల్లమ్మ అండి. ఇంకొక ఎల్లమ్మ బాపనెల్లమ్మ అని ప్రతిష్టాపన చేశారు. ఆ అమ్మవారికి కూరగాయలతోటైతే చేస్తారట. ఆ అమ్మవారిని ప్రతిష్టాపన చేశారు. ఆ మందిరం కూడా మేము వెళ్ళాము. కాకపోతే వీడియో అయితే తీయడం కుదరలేదు. ఇక మా ఎల్లమ్మ దగ్గరికి మేము వచ్చాము. అందరూ వచ్చేసి జాతర టైంలో, అదేనండి ఆ ప్రతిష్టాపన టైంలో అందరూ ఒడిబియ్యాలు, కలశాలు ఇలా అందరూ అన్నీ తీసుకొని అయితే వెళ్ళారు. మాకైతే వెళ్ళడం కుదరలేదు, ఎందుకంటే మేము ఇంట్లో దేవుళ్ళని చేసుకుంటున్నాం కాబట్టి. మా దేవతలన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఎల్లమ్మ దగ్గరికి అయితే వెళ్ళాము. మేము కూడా ఒడిబియ్యం పోసాము. చక్కగా మాకున్న మొక్కులన్నీ అయితే అప్పచెప్పేశామండి. మేము ఐదుగురం యారాళ్ళం కలిసి మా పెద్దత్త, మా అత్తమ్మతోటి కలిసి ఒడిబియ్యాన్ని అయితే పోసేసామండి. చాలా ఆనందంగా అనిపించింది. అమ్మవారిని చూస్తుంటే నిజంగా అక్కడే కొలువై ఉందా అన్నట్టు చాలా అందంగా ఉంటుందండి. ఆలయంలో వచ్చేసి ఒక పక్కకు తన కుమారులు, ఒక పక్కకు వచ్చేసి తన కూతురు, ఒక పక్కకు వచ్చేసి తన భర్త తోటి చాలా అందంగా ఉంది గుడి అయితే. మాకైతే చూస్తుంటే అలానే చూడాలనిపించింది. ఇక చుట్టుపక్కల వాతావరణం కూడా చాలా బాగుంది. అదంతా అయితే నేను తీయడం కుదరలేదు. నెక్స్ట్ టైం మళ్ళీ నేను తెలంగాణ వెళ్ళినప్పుడు మీతోటి షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే పెట్టేసేయండి. Take care.